అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ దేవతల గర్వభంగం. అమృతం కోసం క్షీరసాగర మదనం జరిగింది. దేవతలు రాక్షసులు జరిపిన క్షీరసాగర మదనంలో లోకాలని దహించి వేసే హాలాహలం పుట్టింది. లోకాలన్నీ భయంతో భీతిల్లిపోయాయి. లోకరక్షణ కోసం పరమశివుడు హాలాహలాన్ని మింగేసి తన గండంలో దాచుకున్నాడు. దేవదానవులు క్షీరసాగర మదనాన్ని మళ్లీ కొనసాగించారు. ఇప్పుడు క్షీరసాగరం నుంచి కామధేనువు, కల్పవృక్షం, ఐరావతం, లక్ష్మీదేవి, చంద్రుడు ఉద్భవించారు. చిట్ట చివరకు అమృతం కూడా ఉద్భవించింది. అమృతాన్ని పంచిపెట్టేందుకు శ్రీ మహావిష్ణువు జగన్మోహిని అవతారం దాల్చాడు. అమృతం దేవతలకు మాత్రమే దొరికింది, రాక్షసులకు దొరకలేదు. అమృతం పంపిణీలో తమకు అన్యాయం జరిగినందుకు రాక్షసులు ఆగ్రహించారు. దేవతలతో యుద్ధం సాగించారు. అప్పటికే అమృతం సేవించిన దేవతలు సునాయాసనంగా రాక్షసులను తరిమికొట్టి విజయం సాధించారు. రాక్షసులతో జరిగిన యుద్ధంలో సాధించిన విజయంతో దేవతలు గర్వించసాగారు. విజయానికి కారణం తమ పరాక్రమమే అని వారు భావించసాగారు. విజయగర్వం తలకెక్కి విలాసాలలో మునిగి తేలసాగారు. పరమశివుడు దేవతల ధోరణి గమనించాడు. వారికి ఎలాగైనా బుద్ధి చెప్పాలని తలచాడు. ఒకనాడు ఒక ముని రూపం ధరించి దేవతల వద్దకు వెళ్ళాడు. వారి ప్రగల్భాలను ఆలకించాడు. ఇంతకు మీరు చేసిన ఘనకార్యం ఏమిటి? ఏమీ ఎరుగనట్లు ప్రశ్నించాడు ముని రూపంలో ఉన్న శివుడు. మేమంతా క్షీరసాగరాన్ని మదించాం. ఇప్పుడు అందులో నుంచి కోరిన కోరికలు నెరవేర్చే కామధేనువు, కల్పవృక్షం పుట్టాయి. శ్వేతగజమ ఐరావతం పుట్టింది. సిరి సంపదలను అనుగ్రహించే లక్ష్మీదేవి కూడా పుట్టింది. అదేవిధంగా వెన్నెలను కాచే చంద్రుడు పుట్టాడు. చివరకు అమృతం కూడా ఉద్భవించింది. మేమంతా ఆ అమృతాన్ని సేవించి అమరులయ్యాము. మాతో కలిసి క్షీరసాగర మదనం సాగించిన దానవులకు అమృతం దక్కలేదు. అందుకలిగి వారు మా మీద యుద్ధానికి వచ్చారు. యుద్ధంలో వారిని ఓడించి తరిమి కొట్టాం. దానవులు కూడా మమ్మల్ని చూసి తోకముడిచారంటే ముల్లోకలలో మాకెదురు నిలవగల వారు ఇంకెవరుంటారు? ఇంతకంటే ఘనకార్యం ఏముంటుంది అని పలికారు దేవతలు. పరమశివుడు వారి మాటలు విని లోలోన నవ్వుకున్నాడు. ఓహో, మీరు అమిత బల సంపన్నులు, అమిత పరాక్రమవంతులు అన్నమాట. అలాగైతే మీకు ఒక చిన్న పరీక్ష పెట్టదలిచాను, సిద్ధమేనా అన్నాడు. ఎంతటి పరీక్షకైనా మేము సిద్ధమే. పైగా చిన్న పరీక్ష అంటున్నావు, పెట్టు చూద్దామన్నారు దేవతలు. నిజంగా చిన్న పరీక్ష. ఇదిగో ఈ గడ్డి పరకలాగా ఉన్నటువంటి ఆకు కొమ్మను మీ ముందు పెడతాను. దీనిని ఎవరు కదిలిస్తారో వారు దానవులను జయించినట్లు అంటూ వారి ముందు గడ్డి పరకను పడవేశాడు. గడ్డి పరకే కదా అని తేలికగా తీసి పడేయవచ్చని దేవతలు ఒక్కొక్కరే దానిని కదిలించడానికి ప్రయత్నించారు. దానిని పైకెత్తడానికి సర్వశక్తులు ప్రయోగించి ప్రయత్నించారు. అయినా దానిని అంగుళమైన కదిలించలేకపోయారు. వాయుదేవుడు తన శక్తిని అంతటినీ కూడగట్టుకుని దానిని పైకెత్తాలని పెను ప్రపంచంలాగా గాలి వీచాడు. గడ్డి పరక ఏ మాత్రం కదలలేదు. అగ్నిదేవుడు దానిని దహించడానికి ప్రయత్నించాడు. గడ్డి పరకకు ఏ మాత్రం చెక్కు చెదరకుండా అలానే ఉంది. చివరకు ఇంద్రుడు స్వయంగా దానిని కదల్చడానికి ప్రయత్నించాడు. రెండు చేతులు ఉపయోగించి భుజశక్తిని కూడా తీసుకొని మరీ ప్రయత్నించి విఫలమయ్యాడు. ఇంద్రుడి క్రోషం ముంచుకొచ్చింది. చివరకు గడ్డి పరక మీద వజ్రాయుధాన్ని ప్రయోగించాడు. గడ్డి పరక ఎక్కడిదక్కడే ఉంది. దేవేంద్రుడు సహా దేవతలందరూ తమ చేతగానితనానికి సిగ్గుతో తలలు దించుకున్నారు. ముని రూపంలో ఉన్న శివుని చూసి, ఎవడోరా నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావు, మాకు ఈ పరీక్ష ఏమిటి, మా దగ్గర మాయలు ప్రదర్శిస్తున్నావా అని అడిగాడు దేవేంద్రుడు. ముని రూపంలో ఉన్న శివుడు అమాంతం అదృశ్యమయ్యాడు. ఆకాశంలో మెరుపులు మెరిశాయి. దేవేంద్రుడు సహా దేవతలంతా ఈ పరిణామానికి నిశ్చేష్టులై ఆకాశం వైపు కళ్ళప్పగించి చూశారు. ఆకాశంలో జగన్మాత అయిన పార్వతీదేవి కనిపించింది. తల్లి, ఏమిటి మాయ ప్రశ్నించారు దేవతలు. ఇంతకు ముందు మీ వద్దకు వచ్చిన ముని సాక్షాత్ విశ్వనాథుడు, సమస్త లోకాలలో సృష్టి స్థితి లయాది కార్యక్రమాలను నిర్వహించే లోకైకనాథుడు. నేను పార్వతిని, ఆయన నా పతిదేవుడు పరమేశ్వరుడు అని పలికింది. అప్పుడు పరమశివుడు దేవతలకు తన నిజ రూపంలో దర్శనమిచ్చాడు. దేవతలు తమ అపరాధాన్ని మన్నించమంటూ పరమశివుని పాదాలపై పడి ఆయన ప్రార్థించాడు. ఆ విధంగా పరమశివుడు దేవతల యొక్క గర్వాన్ని అణచివేశాడు. ఇది ఈ రోజు కథ. ఇలాంటి మరిన్ని కథలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా యొక్క ఈ కథల ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీలా మరో నలుగురితో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించండి. ధన్యవాదాలు. ఉంటాను మరి.